పార్టీ ముఖ్య నేతలు అటు సీఎంతో సహా ఇంకో కీలకమైనటువంటి నేత కావచ్చు, ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు కూడా మహబూబాబాద్ మీద ఒక నిఘా ఉంచారు. ఇక్కడ వేరే మనిషిని దింపాలి, కొత్తలను దింపాలి, మీరు ఫ్రెష్ అన్నారు, ఇంకో ఫ్రెషర్ని దింపాలి అన్నటువంటి ఆలోచనలు ఉన్నారు. వాళ్ళని ఎలా మీరు ఎదుర్కోగలుగుతారు, ఎలా మీరు సీట్ తెచ్చుకోగలుగుతారు?
నిజంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో నాకు ఒక అనుబంధం ఉన్నది. నాకు రెండు వేల ఇరవై ఒకటిలో దళిత దండోర కార్యక్రమానికి ఖమ్మం జిల్లాకు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అప్పుడు నేను జిల్లా మొత్తం విస్తృతంగా పర్యటించిన. అక్కడ ఏవైతే ప్రజల భావాలు ఉన్నాయో, ఏది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు చాలా బలంగా చెప్పారు. ఆ విషయాన్ని నేను తీసుకెళ్ళేసి రాష్ట్ర అధిష్టానానికి, కేంద్ర అధిష్టానానికి కూడా చెప్పిన. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలని చెప్పేసి బలంగా వాదించిన వాళ్ళలో నేను ఒక్కరిని. ఆ విషయం సీనన్న కూడా తెలుసు. అంటే నేను పార్టీలోకి తీసుకొచ్చినంత మొనగానేం కాదు, కానీ అన్న కోసం నేను తపన పడ్డాను. ఆ విషయం అన్నకు నేను స్పష్టంగా ఒకసారి చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను నాలుగైదు సార్లు నేను మా శ్రీమతి గారు అన్నగారిని కలవడం జరిగింది. అంటే వారు ఫస్ట్ కూడా మీరు అన్నట్టే ఈయన డాక్టర్ లక్ష్మీనారాయణ అంటే సూదులు ఇచ్చే డాక్టర్ కదా, ఆపరేషన్ చేసే డాక్టర్ కదా అని చెప్పేసి కూడా ఆయన అనుకున్నారు. కానీ నాతో ఒక్కసారి ఇంటరాక్ట్ అయిన తర్వాత ఈయన జస్ట్ డాక్టర్ కాదు, ఈయన జస్ట్ సోషల్ డాక్టర్ కూడా, అంటే సొసైటీని కూడా అర్థం చేసుకున్న డాక్టర్. డాక్టర్ గారు మీకు సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి నాకు పొంగులేటి సీనన్న కూడా చెప్పిండు. అంటే వారు రాజకీయంగా ఆలోచిస్తారు.
ఒకటి చూడండి, మీ దాని మీ కాంగ్రెస్ పార్టీలో లాకావత్ లక్ష్మీనారాయణకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కీలకమైనటువంటి పదవులు చేస్తూ నియోజకవర్గాల కోసం పాటుపడుతూ అన్నీ చేసినటువంటి లక్ష్మీనారాయణకు ఒక ఎమ్మెల్యే పదవి ఇంతవరకు ఇవ్వకపోవడం, పార్లమెంట్ పదవి ఇవ్వకపోవడం, పార్లమెంట్ టికెట్ ఇవ్వకపోవడం, దీని వెనకాల ఏంటి? లక్ష్మీనారాయణ పొలిటికల్గా పనికిరాడనా, లేకపోతే పరిస్థితులు అట్టా నెట్టేయబడ్డే, అసలు ఏంటి కారణం ఏంది?
నా బలము బలహీనత పాలకుర్తి నియోజకవర్గం. నా బలం ఏంటంటే నాకు అక్కడ ప్రతి ఇంటితోని సంబంధాలు ఉన్నాయి. రాజకీయంగా నేను ప్రతి ఒక్కరిని పరిచయం. ఫస్ట్ టైమే మా శ్రీమతి గారు జడ్పీటీసీగా రెండు వేల ఆరులో పోటీ చేసినప్పుడు అందరూ ఏకపక్షంగా ఓటేసేసి మా మిస్సెస్ను గెలిపించేసి జడ్పీ చైర్మన్ చేసిన చరిత్ర పాలకుర్తి నియోజకవర్గానికి. అంటే రాజకీయంగా ఒక రకంగా నాకు బీజం వేసింది కూడా పాలకుర్తి నియోజకవర్గమే. కానీ ఇప్పుడు అది జనరల్ స్థానమైంది. నా సామాజిక వర్గం అరవై ఒక్క వేలు ఉన్నప్పటికీ నాకు టికెట్ వచ్చినట్టే వచ్చి నా ఇంటికి వచ్చేసి పోతా ఉన్నది. ఇక్కడ మహబూబాద్ ఎమ్మెల్యే టికెట్ అడిగినప్పుడేమో నాన్ లోకల్ అంటున్నారు. ఎంపీ కాడికి వచ్చేసినప్పుడేమో రెండు వేల తొమ్మిదిలో బలరాం నాయక్ గారికి మొదటిసారి అవకాశం వచ్చింది. ఒకసారి అవకాశం వచ్చి కేంద్ర మంత్రి అయ్యారు కాబట్టి ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రి కదా, ఆయనకే ఇస్తాం కదా అని చివరి నిమిషంలో ఆయనకే టికెట్ డిక్లేర్ చేయడము. నేను రెండు వేల పద్నాలుగులో అప్లై చేసుకున్నాను, పద్దెనిమిదిలో ఎంపీ కోసం అప్లై చేసుకున్నాను. ఎట్లా చేసినా సరే బలరాం నాయక్ ఏమో ఎంపీ స్థానంలో మాజీ కేంద్ర మంత్రి అనే ట్యాగ్ లైన్లో ముందుకు వచ్చేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలేమో అప్పుడేమో రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో కవిత గారే కాంగ్రెస్ పార్టీ నుండి, అంటే రెడ్డి నాయక్ కూతురుగా వారు నా అవకాశం లాగేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో బలరాం నాయక్ గారే ఎమ్మెల్యేగా తమ వారే పోటీ చేసిర్రు, ఎంపీకి వారే పోటీ చేసిర్రు, మాకు వేరే వాళ్ళకి అవకాశం కల్పించలేకుండా పోయారు. అంటే నా పాలకుర్తి నాకు అన్ని రకాలుగా శక్తి ఇచ్చింది, కానీ అది జనరల్ స్థానం. ఒకవేళ ఎస్టీ రెండు వేల తొమ్మిదిలో జనాభా ప్రాతిపదికన పాలకుర్తి ఎస్టీ అని ఫస్ట్ లిస్ట్లో రాసిరు. అది ఒకవేళ ఎస్టీ అయి ఉంటే ఇప్పటికి నేను నాలుగు సార్లు పోటీ చేస్తున్నాను. గెలుపు ఓటములు పైవాడికి తెలుసు, ప్రజలకు తెలుసు. కానీ నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యేటోనో, లేకుంటే ఇంకా మంత్రి అయ్యేటోనో, లేకుంటే ఏమయ్యేటోనో, లేకుంటే ఏం కాకుండా పోటీ చేసి ఓడిపోయేటోనో నాకు తెలియదు. కానీ నా నాలుగు సార్లు అవకాశం పాలకుర్తి జనరల్ అవ్వడం మూలంగా పోయింది. ఈసారి
ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఒక ఆరు ఏదైతే పథకాలను తీసుకొచ్చిందో ఆ పథకాలను పూర్తిగా ఇవ్వడంలో విఫలమవుతుంది. మళ్ళీ మనం అనవసరంగా తప్పు చేస్తామేమో, బీఆర్ఎస్కే ఓటేస్తే బాగుండేది, మనం తప్పు చేస్తాం పార్లమెంట్కి బీఆర్ఎస్కి వేద్దాం అనుకునే స్ట్రాంగ్ ని బీఆర్ఎస్ తీసుకొస్తా ఉండదు ఒక వాయిస్ వాయిస్ని ఎట్లా ఎదుర్కొంటారు?
మామూలుగా ఈ ఏవైతే ఆరు పథకాలు, ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ ఏంటంటే చెప్పిన మాట మీద నిలబడే పార్టీ. గతంలో కూడా మనం చూసినాం, తెలంగాణ ఇస్తాము అంటే ఆంధ్రాలో పార్టీ నష్టం పోయినా సరే తెలంగాణను ఇచ్చేసింది. ఈసారి కూడా ఆరు గ్యారంటీలు తూచా తప్పకుండా ఎట్లా అమలు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, లేకుంటే ఏఐసిసి స్థాయిలో రాహుల్ గాంధీ గారు కానీ దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నారు. అందులో ఇప్పటికీ ఒక రెండు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మిగిలిన గ్యారంటీల కోసం ఈ బడ్జెట్లో కూడా బడ్జెట్ కేటాయించడం జరిగింది. బీఆర్ఎస్కు కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా ఏంటంటే, బీఆర్ఎస్ ఏమో చెప్పిన పథకాలు చేయకుండా, అంటే దళితులను ముఖ్యమంత్రిని చేస్తాను, డబుల్ బెడ్రూమ్ కడతాను, లేకుంటే ఇంకేదో చేస్తాను, ఇంటికో ఉద్యోగం ఇస్తాను, యూనివర్సిటీ చేస్తాను అని చెప్పేసి ఏది చెప్పినా సరే ఏ ఒక్కటి కూడా చేయలేదు. కానీ చెప్పని పనులు, దళిత బంధు ఇస్తాను, బీసీ బంధు ఇస్తాను, లేకుంటే ఇంకోటి సెక్రటేరియట్ కడతా అని చెప్పలేదు, సెక్రటేరియట్ కట్టడం, కాళేశ్వరం కడతా అని చెప్పలేదు, కాళేశ్వరం తొండి కాళేశ్వరం కట్టడం, అంటే విరిగిపోయే కాళేశ్వరం కట్టడం, అంటే చెప్పని పనులను ముందు తీసుకొచ్చేసి దాంట్లో నాణ్యత లేకపోవడం, అది బీఆర్ఎస్ నైజం. అయితే చెప్పిన దాని మీద కట్టుబడి ఉండేసి ఎంతకైనా చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది కాంగ్రెస్ నైజం. కేవలం మనము అధికారంలోకి వచ్చేసి ఇప్పుడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది రోజులు అయితే ఉన్నది, డెబ్బై రోజులు కావస్తుంది అనుకుంటాను. ఈ మాత్రానికే మనం పథకాలు ఇంప్లిమెంట్ అయిపోయినాయి, లేకుంటే ఇంప్లిమెంట్ కాలేదు అని చెప్పేసి ఒకవేళ మనం మనం తీర్పు ఇవ్వడం అనేది ప్రజలు కూడా దీని గురించి విజ్ఞతతో ఆలోచిస్తారని నేను భావిస్తాను.